అరెస్ట్ అవ్వాలి? ఇదే ఒక ఒకే ఒక అంశం. మిథున్ రెడ్డి గారి గురించి పోలీసు బృందాలు తిరుగుతున్నాయి అంట. నాకు తెలిసి అసలు మిథున్ రెడ్డి గారి గురించి పోలీసు బృందాలు తిరగటం ఏంటండి? ఆయన ఒక ఎంపీ, ప్రజాప్రతినిధి, లాడేది కాదుగా, తీవ్రవాది కాదు కదా, ఎక్కడ పారిపోతాడు? ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో ఉండకుండా ఎక్కడ పోతాడు? శేఖర్ రెడ్డి చెప్పినా జాడ చెప్తాడు. పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయరండి? పోనీ అవునా అగంతకుడైతే, నక్సలైట్ అయితే, అడవిలో పారిపోయాడైతే అనుకోవచ్చు. ఎక్కడుంటాడు ఆయన? ఉంటే ఇంట్లో ఉంటాడు, లేకపోతే ఢిల్లీలో ఉంటాడు. ఢిల్లీలో పోలీసులు లేరా? ఈ కాలయాపన ఏంటి? అంటే ఎంపీ గారైనా లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకనే? ఇప్పుడు హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించింది, సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించింది. మద్యం లిక్కర్ కేసులో ఆయన ముద్దాయి. ముద్దాయి అయినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయరు? నేను అడుగుతున్నా శేఖర్ రెడ్డి గారు, ముద్దాయి అయినప్పుడు అరెస్ట్ చేయాలి కదా, లేదు బాధ్యత గల ప్రజాప్రతినిధిగా లొంగిపోవాలి కదా, ఆయనైనా లొంగిపోవాలి కదండి. ఏంటి ఈ టామ్ అండ్ జెర్రీ ఆట? వ్యవస్థను మీరన్నా గౌరవించాలి కదా. కోర్టు బెయిల్ ఏమన్నా అన్నప్పుడు చట్టం ముందు లొంగిపోవడానికి వచ్చిన ఇబ్బంది ఏముంది? ఎంతమంది లొంగిపోవడం వల్ల? కాబట్టి ఈ మద్యం కేసులో మిథున్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే దీని మలుపు ఆ అపరిచిత వ్యక్తి వరకు, అంటే ఏ దీని వెనకేదో బిగ్ బాస్ ఉన్నారు, బిగ్ బాస్ ఉన్నారు అని అంటున్నారు. సరే, ఏ బిగ్ బాస్ నాకైతే తెలియదు, కానీ ఈ మద్యం లిక్కర్ సీరియల్కి మాత్రం ఫుల్ స్టాప్ పడాలండి. ఇది ఒక ఎండమావి సీరియల్ లాగా, కార్తీక దీపం సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంది. ఎక్కడో తాడేపల్లి దగ్గర నుంచి దుబాయ్ వరకు వెళ్ళిపోయింది. దీని ముడుపులేంటి, దీని నిధులేంటి, ఈ విషయాలన్నీ కూడా దర్యాప్తు బృందాలు తేల్చాలి. ఇప్పుడు మేమంటున్న మాట కూడా కాదు. శేఖర్ రెడ్డి గారు ఇప్పుడు రప్ప రప్ప అని బాలకోట అన్నా కూడా సుఖమేం లేదు. ఆ సిఐడినానండి, ఆ పోలీసు దర్యాప్తునానండి, మీరు ఎవరినైనా సరే రప్ప రప్ప చేయండి, మాకైతే ఇబ్బంది ఏమి లేదే. కానీ నాయన ఈ లిక్కర్ కేసుకు మాత్రం సమాధానం కూటమి ప్రభుత్వం చెప్పాలండి. ఈ సీరియల్ వినలేక చేస్తున్నాం మేము. రోజుకొక మలుపు, రోజుకొక వ్యక్తి. అసలు ఆ కసిరెడ్డి ఎవరో, ప్రద్యూష్ ఎవరో, అసలు ఓఎస్డీలకు సంబంధం ఏంటి, ఆ లిక్కర్ మాఫియా ఏంటి, ఆ డాన్లు ఏంటి? నాకు తెలిసి నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వానికి ఒక టైం బాండ్ పెట్టుకొని మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన మీద కేసులు విచారించండి. ఐదేళ్ల పరిపాలన మీద విచారించి ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళకి రికవరీ చట్టాలు తీసుకురండి. మీరేదో అరెస్ట్ చేస్తారు, లోపల పెడతారు, ఆయన బెయిల్ తెచ్చుకుంటాడు, బయటకు వస్తాడు, ఏళ్ళు వేస్తాడు, మళ్ళీ రప్ప రప్ప అంటాడు. సుఖమేంటి చెప్పండి? ఇప్పుడు ఆర్థిక నేరం చేసినప్పుడు వాళ్ళ దగ్గర రికవరీ చేయకపోతే దానికి సంబంధించిన వాళ్ళకి ఇబ్బంది ఏముంటుంది చెప్పండి? తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం మాట చెప్పటమే కాకుండా సీరియస్గానే వెళ్ళాలండి. నాకు తెలిసి ఇవాళ రేపో మిథున్ రెడ్డి లొంగిపోవాలి, లేదంటే అరెస్ట్ అవ్వాలి. మిథున్ రెడ్డి కనుక అరెస్ట్ అవ్వకపోతే పోయేది కూటమి ప్రభుత్వ పరువే. ఈ రోజున మిథున్ రెడ్డిని కనుక అరెస్ట్ చేయకపోతే కూటమి ప్రభుత్వం అచేతనమైన ప్రభుత్వం అవుతుంది, చేతగాని ప్రభుత్వం అవుతుంది, చర్యలు తీసుకోలేని ప్రభుత్వం అవుతుంది, దర్యాప్తు సంస్థ కూడా ఉత్సవ విగ్రహంగానే భావిస్తారు ప్రజలందరూ. కాబట్టి చాలా సీరియస్గా ఈ కేసులు మలుపు తిప్పాలి. ఇది సాదా సీదా కేసు కాదండి. అయినా మీరు ఒక మాట అన్నారు వర్మ గారు, మిథున్ రెడ్డి ఏదో చాలా అమాయకుడిలాగా చాలా మంచి మనిషిలాగా ఏదో మాట్లాడుతున్నారు. ఏ మన కేజ్రీవాల్ కంటే ఏమైనా గొప్పోడా ఏంటండి? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు కదా, సిసోడియాని అరెస్ట్ చేశారు కదా, కవిత గారిని అరెస్ట్ చేశారు కదా. ఏంటంటే పార్లమెంట్ ఎంపీ అయితేనేంటి, వైసీపీ నాయకుడు అయితేనేమి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుమారుడు అయితేనేమి, ఇక్కడ ముద్దాయా కాదా? వాళ్ళకి వాళ్ళకి నేరంతో సంబంధం లేకపోతే కోర్టులో తెలుసుకుంటారు, కోర్టులో విచారించుకుంటారు. నేరగాళ్ళందరూ కూడా వ్యవస్థలో అరెస్ట్ చేయకపోతే మరి ఆ వ్యవస్థకి విలువేమని చెప్పండి సార్. మనం రాసుకున్న ఆ పోలీస్కి, ఐపీఎస్కి, శిక్షాస్మృతులకి ఇప్పుడు ఏమని చెప్తున్నారు ఇప్పుడు?
ఓకే సరే సరే ఓకే ఓకే బాలకోటి గారు.
ఆ కాదు, ఒక్క మాట ఒక్క మాట ఇప్పుడు శేఖర్ రెడ్డి గారిని అడగండి, చట్టం అందరికీ సమానమే, చట్టం నిఠారుగా ఉంటుందని చెప్తున్నారు ఆయన కూడా.
ఓకే
ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి చట్టం సింహంలా కనిపించి ఏ మిథున్ రెడ్డి దగ్గర పోయినప్పుడు లేదంటే శేఖర్ రెడ్డి గారి దగ్గర పోయినప్పుడు కుక్క పిల్లలా తల ఊపితే ఆ చట్టం ఎట్ట అవుతుంది? ఏం శేఖర్ రెడ్డి గారు లొంగిపోమని చెప్పండి, లొంగిపోమని చెప్పండి మిథున్ రెడ్డి గారిని.
ఓకే ఓకే మీరు కాదు బాలకోటి గారు, మీరు ఎక్కడో వినండి వినండి ఓకే వినండి వినండి.